బ్రేకింగ్ చేస్తున్నాం. కడప జిల్లాలోని పులివెందుల జెడ్పీటీసీ బైపోల్ కు సంబంధించి రెండు కేంద్రాల్లో రీపోలింగ్ కొనసాగుతుంది. పోలింగ్ బూత్ మూడు, పద్నాలుగు సెంటర్లో ఓటు వేసేందుకు ప్రజలు బారులు తీరారు. మంగళవారం జరిగిన ఉప ఎన్నికల్లో అక్రమాలు జరిగాయని వైసీపీ రాష్ట్ర నేతలు ఈసీకి ఫిర్యాదు చేశారు. దీంతో జిల్లా ఎన్నికల అధికారుల నుండి సమాచారాన్ని సేకరించిన రాష్ట్ర ఎన్నికల అధికారులు పులివెందుల జెడ్పీటీసీ స్థానంలోనే అచ్చుపల్లి గ్రామంలో ఉన్న మూడు నెంబర్ పోలింగ్ కేంద్రంతో పాటు కొత్తపల్లి గ్రామంలో ఉన్న పద్నాలుగో నెంబర్ కేంద్రాల్లో రీపోలింగ్ నిర్వహించేందుకు ఆదేశాలు జారీ చేశారు. ఈ రెండు పోలింగ్ కేంద్రాల్లో పదిహేడు వందల మందికి పైగా ఓటర్లు మళ్లీ తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. రీపోలింగ్ కోసం ఇప్పటికే అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఉదయం ఏడు గంటల ప్రారంభమైన రీపోలింగ్ సాయంత్రం ఐదు గంటల వరకు జరగనుంది. పులివెందుల, ఒంటిమిట్టలో నిన్న జరిగిన పోలింగ్ ఘర్షణలు నిరసనల మధ్య జరిగింది. కడప జిల్లాలోని పులివెందుల జెడ్పీటీసీ బైపోల్ కి సంబంధించి రెండు కేంద్రాల్లో రీపోలింగ్ కొనసాగుతుంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కడప జిల్లా ప్రతినిధి యూసుఫ్ ఫోన్ లైన్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి యూసుఫ్, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
కడప జిల్లాలో నిన్న జరిగినటువంటి ఏదైతే బై ఉప ఎన్నికలు సర్వ ఎంపీటీ జెడ్పీటీకి సంబంధించినటువంటి స్థానాల్లో ఉప ఎన్నికలు జరిగాయో వాటిలో అక్రమాలు జరిగాయి. ఆ మొత్తం కూడా దొంగ ఓట్లు నమోదయ్యాయని చెప్పేసి వైసీపీ ఆరోపించినటువంటి నేపథ్యంలో రాష్ట్ర ఎన్నికల సంఘం కీలక ఆదేశాలు జారీ చేసింది. ఇవాళ మళ్ళీ రీపోలింగ్ నిర్వహించాలని చెప్పేసి ఆ ఏదైతే అనుమతులు జారీ చేసిందో అందుకు అనుగుణంగానే జిల్లా ఎన్నికల అధికారులు కూడా రెండు పోలింగ్ కేంద్రాల్లో ఎన్నికలు నిర్వహిస్తా ఉన్నారు. అటు పూర్తి స్థాయిలో వైసీపీ నేతలు ఆరోపిస్తా ఉన్నారు, ఇవాళ జరిగేటువంటి ఎన్నికలను కూడా మేము బహిష్కరిస్తా ఉన్నామని చెప్పేసి ఎంపీ అవినాష్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారు. నిన్న జరిగినటువంటి ఆ దొంగ ఓట్లు ఏదైతే నమోదయ్యాయో పదిహేను కేంద్రాల్లో కూడా ఆ పూర్తి స్థాయిలో ఎన్నికలు నిర్వహించాలి కేంద్ర బలగాలతో అని చెప్పేసి అవినాష్ రెడ్డి ఆరోపిస్తా ఉన్నటువంటి నేపథ్యం, అందుకు అనుగుణంగానే మేము ఇవాళ ఎన్నికలను బహిష్కరిస్తా ఉన్నామని చెప్పేసి తెలియజేసినటువంటి పరిస్థితి. ఇప్పటికే ఏజెంట్లు కూడా వైసీపీ తరఫున ఉన్నటువంటి ఏజెంట్లు ఎవరు కూడా పోలింగ్ బూత్ల రెండు పోలింగ్ బూత్ల వద్దకు ఇంకా చేరుకోనటువంటి పరిస్థితి. పూర్తిగా చూసినట్టయితే కొత్తపల్లికి సంబంధించినటువంటి ఆ పద్నాలుగవ నంబర్ బూత్ లో ఎన్నికలు నిర్వహిస్తా ఉన్నారు. మరోపక్క ఆ బచ్చంపల్లిలో కూడా ఆ యొక్క ఎన్నిక కొనసాగుతా ఉంది. మొత్తం మీద కూడా పదిహేడు వందల మంది ఆ వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకునేటువంటి వెసులుబాటును ఎన్నికల అధికారులు ఏర్పాటు చేశారు. ఉదయం నుండి కూడా ఆ మొత్తం పోలింగ్ కు సంబంధించినటువంటి ప్రక్రియలంతా కూడా ప్రారంభించారు. ఏడు గంటల నుండి పోలింగ్ ప్రారంభమైంది. ఇప్పటికే జనాలు కూడా వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకునేందుకు బారులు తీరినటువంటి పరిస్థితి. నిన్న పూర్తిగా జరిగినటువంటి ఎన్నికంతా కూడా ఏకపక్షంగా జరిగిందని చెప్పేసి ఇటు ప్రజలు కూడా పూర్తి స్థాయిలో వ్యతిరేకత కనబరచడంతో ఇటు సుగాల్ సుగాల్ తండా కావచ్చు, అటు ఆ బచ్చంపల్లికి సంబంధించినటువంటి ప్రజలు కావచ్చు, వీరంతా కూడా నిన్న పూర్తిగా అవినాష్ రెడ్డి ఇంటి వద్దకు వారి యొక్క ఓటు స్లిప్పులతో పాటు చేరుకొని అక్కడ కొద్దిసేపు నిరసన తెలియజేశారు. మరో పక్క డిఎస్పీ వద్దకు కూడా వెళ్లి ఇక్కడ జరుగుతున్నటువంటి ఓటింగ్ లో ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారంతా కూడా ఓట్లు వేస్తా ఉన్నారు. తమకు తమ ఓటును కూడా వినియోగించుకునే హక్కు లేనప్పుడు తమకు ఓటు ఎందుకు అని చెప్పేసి నిలదీసినటువంటి పరిస్థితులన్నీ కూడా కనిపించాయి. ఈ నేపథ్యంలోనే ఎన్నికల సంఘం అయితే దీన్ని చాలా సీరియస్ గా తీసుకుంది. ఈ ఓటు వినియోగించుకునేందుకు సామాన్య జనాలకు హక్కు కల్పించకుండా దొంగ ఓట్లు నమోదు చేస్తా ఉంటే జిల్లా అధికారులంతా కూడా ఏం చేస్తా ఉన్నారని చెప్పి ప్రశ్నించినట్లు కూడా మనకు తెలుస్తా ఉంది. మరోపక్క వైసీపీ ఎంపీ అయితే మరో ఆరోపణ చేస్తా ఉన్నారు. ఈ యొక్క రీపోలింగ్ అనేది కేవలం కంటితుడుపు మాత్రం చర్యగానే కొనసాగిస్తా ఉన్నారు. ఆ ఎన్నికల కమిషన్ కు తాము ఇచ్చినటువంటి ఫిర్యాదును పూర్తి స్థాయిలో సేకరించలేదు. మేము న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని చెప్పిన తర్వాతనే రీపోలింగ్ ప్రక్రియ అనేది బయటకు వచ్చింది. మేము అయినా కూడా ఖచ్చితంగా న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం, న్యాయస్థానంలో బూచిగా చూపించేందుకు ఈ రీపోలింగ్ అనేది నిర్వహిస్తా ఉన్నారు అని చెప్పి అవినాష్ రెడ్డి ఆరోపిస్తా ఉన్నాడు. మరో పక్క మహిళలకు సంబంధించిన ఓట్లను కూడా పురుషులు వేశారు కాబట్టి ఆ యొక్క ఫింగర్ మ్యాచ్ జరగ జరగనేటువంటి కోణంలోనే ఆ యొక్క రెండు పోలింగ్ బూతులు అక్రమ ఓట్లు ఎక్కువగా నమోదయ్యాయి కాబట్టి ఈ యొక్క ఎన్నిక నిర్వహిస్తా ఉన్నారని చెప్పేసి అవినాష్ రెడ్డి ఆరోపిస్తా ఉన్నారు. మరోపక్క ఇవాళ కోర్టుకు వెళ్ళేటువంటి ప్రక్రియ కూడా శ్రీకారం చుట్టారు. కోర్టుకు వెళ్తే కోర్టు ఏ విధమైనటువంటి ఆదేశాలు ఇస్తుంది అన్నటువంటి కోణంలో అయితే మొత్తం కూడా ఉత్కంఠ భరితమైనటువంటి వాతావరణంలో ఈ ఎన్నిక కొనసాగుతా ఉంది. ఇవాళ జరిగినటువంటి ఎన్నిక కూడా రేపు పోలింగ్ సంబంధించి కౌంటింగ్ జరగాల్సిన పరిస్థితి ఉంది. అయితే కౌంటింగ్ జరుగుతుందా లేకుంటే కోర్టు ఆదేశాలతో దీన్ని ఏదైనా నిలుపుదల చేస్తారా అన్నటువంటి కోణంలో అయితే ఒకసారి పరిశీలన కొనసాగించాల్సినటువంటి అవసరం కనబడతా ఉంది. నిన్న జరిగినటువంటి ఓటింగ్ శాతం చూసుకున్నట్లయితే ఒంటిమిట్టలో ఇరవై నాలుగు శాతం ఓట్లు నమోదయ్యాయి. ఇప్పుడు పులివెందులలో డెబ్బై డెబ్బై ఆరు శాతం పైగా ఓట్లు నమోదైనటువంటి పరిస్థితి. దాదాపు నిన్న ఓట్ల ప్రక్రియ అంతా ముగిసిందని చెప్పేసి ఇట్లు మంత్రులు కూడా ప్రకటించినటువంటి తరుణంలో అన్ఎక్స్పెక్టెడ్ గా అర్ధరాత్రి ఎన్నికల ఈసీ కొత్త జీవోను మంజూరు ఆదేశాలను జారీ చేయడంతో ఉప ఎన్నిక అనివార్యమైంది. రీకౌంటింగ్ అయితే కొనసాగుతా ఉన్నటువంటి పరిస్థితి జరుగుతా ఉంది. Archana.
Okay, thank you for the updates Yusuf.